హలో ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు అరిసెలు రెసిపీ చూపిద్దాం అనుకుంటున్నా. అంటే అందరికీ తెలిసిందే, కాకపోతే చాలా ఈజీగా అండ్ టేస్టీగా చాలా సింపుల్గా ఎలాంటి వాళ్ళైనా సరే ఈజీగా ఇంట్లో చేసుకునేలా ఇప్పుడు ఈ ప్రాసెస్ ఉన్నది. సో అందుకని వీడియో తీసి పెడుతున్నాను. ప్లీజ్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియో ఎలాగో ఇప్పుడు చూపిస్తాను అరిసెలు చేయడం. ముందుగా బెల్లం తురిమి పెద్ద మందమైన ఒక గిన్నెలో బెల్లం వేసుకొని, కేజీ బెల్లంకి 1.5 glass oil, 1.5 glass water వేసుకొని మంచిగా బెల్లంని కరిగించుకోవాలి. ఈ బెల్లం కరిగేటప్పుడు స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మంచిగా బెల్లం కరిగించుకొని, బెల్లం పాకం రావడానికి ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పాకం వచ్చేలా చూసుకోవాలి. లైట్ పాకం వచ్చేలాగా చూసుకోవాలి. ఇలా పాకం వచ్చిన తర్వాత, పాకం రెడీ అయిన తర్వాత ఈ బెల్లం పాకంలో 2 స్పూన్ల నెయ్యి ఇంకా కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు పాకం రెడీ అయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నె తీసుకొని పక్కకు పెట్టేసుకొని మనం అరిసెల కోసం రెడీ చేసుకున్న పిండిని కొంచెం కొంచెంగా ఈ పాకంలో వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా మిక్స్ చేస్తే అంత మంచిది, లేదంటే మొత్తం ఉండలు ఉండలుగా అయ్యి అరిసె అనేది అసలు టేస్టే ఉండదు. సో అందుకని పిండిని బాగా కలుపుకోవాలి. పాకం ఇలా ముద్ద కట్టేలా మంచిగా పిండి అనేది ఇలా రావాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి అరిసె అనేది పర్ఫెక్ట్ అన్నట్టు. సో అలా అయిన తర్వాత ఇంకా పిండిని కవర్ చేస్తూ ఒక మూత పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత, ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఒక ఆయిల్ పేపర్ తీసుకొని దానికి మంచిగా ఆయిల్ అప్లై చేసి, ఆయిల్ అయినా గీ అయినా అప్లై చేసుకొని అరిసెని ఇలా ఒత్తేసుకోవాలి. ఇలా ఒత్తి మందంగానే ఒత్తాలి. మందంగా ఉంటేనే అరిసె పొంగుతుంది. ఇలా పొంగితేనే మనకు చాలా మెత్తగా వస్తాయి అరిసెలు, టేస్టీగా ఉంటాయి. సో అందుకని ఇలా మందంగా ఒత్తుకొని ఇలా వన్ బై వన్ ఇలా వేసుకొని ఆయిల్లో డ్రాప్ చేసేసుకొని, ఆయిల్లో డ్రాప్ చేసి ఇంకా తీసేయాలి. మంచిగా ఒక 2 మినిట్స్లోనే మనకి అరిసెలు అనేవి రెడీ అయిపోతాయి. ఆయిల్లో మంచిగా కాలుతాయి కాబట్టి ఇలా తొందరగా కాల్చేసుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఈ అరిసెలు అనేవి వెంటనే తీయగానే మనం ఒక చెంబుతో ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే మనకి ఆయిల్ అనేది మొత్తం బయటకు వచ్చేస్తుంది. సో అందుకని ఇలా తీసిన తర్వాత మనం ఒక చెంబుతో ఇలా ప్రెస్ చేస్తూ వత్తేయాలి. అంతే అండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ, చాలా అంటే చాలా మెత్తగా వచ్చాయి అండ్ చాలా బాగా పర్ఫెక్ట్గా కుదిరాయి. సో మేము ఒక అకేషన్ కోసం చేస్తున్నాం కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నాం. చాలా టేస్టీగా ఉన్నాయి. అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.